అందరికీ నమస్కారం. అనగా భారతదేశం యావత్తు, అలాగే ఆంధ్ర రాష్ట్రం యావత్తు కూడా, తెలుగు రాష్ట్రాల యావత్తు ప్రజల యావన మంది కూడా, నాయకులకు, పెద్దలకు, ప్రజా సంఘ నాయకులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు చింతాడ సూర్యము, భారత సమాజ్ డెవలప్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయము మీ ముందుకి చెప్పబోతున్నాను. ఇది విషయం ఏంటంటే, ఇది అందరికీ తెలిసిన విషయమే. మిత్రులు, ప్రజలు, ప్రజా సంఘ నాయకులు, రాజకీయ నాయకులు అందరికీ కావలసినటువంటి విషయం ఇది. ఇది ఏంటంటే, చాలా వరకు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఒక మాట, ఎలక్షన్ అవ్వకముందు ఒక మాట మాట్లాడుతూ అనేక రకాలుగా అనేకమైనటువంటి ఎగ్జిట్ పోల్స్ మాటలు ఆలకిస్తూ ప్రజలు అనేక రకాలుగా మాట్లాడుతుంటారు, నాయకులు కూడా అనేక రకాలుగా మాట్లాడుతుంటారు. ఏది ఏమైనా సరే, ఎప్పటికైనా సరే మార్పులు చేర్పులు అనేది ఇది ఎప్పుడు కూడా కామనే. పదవులు ఎవరికీ శాశ్వతం కాదు. మనిషి జీవితమే శాశ్వతం కాలేనప్పుడు పదవులు శాశ్వతం కాదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఎలక్షన్స్లో నా చిన్ననాటి నుండి నేటి వరకు కూడా నేను చూస్తూనే ఉన్నాను. ఎప్పుడు ఎవరు గెలిచినా అక్కడ ట్యాంపరింగ్ జరిగింది, ఒకరు ఓడిపోతే ఇక్కడ ట్యాంపరింగ్ జరిగిందని చెప్పి ప్రజలు అప్పటికప్పుడే సృష్టించుకుంటున్నారు, నాయకులు కూడా అప్పటికప్పుడే సృష్టించుకుంటున్నారు. ఇది సృష్టించుకోవడం అనేది తప్పు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాను. ఎలక్షన్స్ అయ్యేటప్పుడు ఖచ్చితంగాను మీకు తెలిసే ఉంటుంది, ప్రతి పల్లెల్లో పంచాయతీ ఎలక్షన్ అయ్యేటప్పుడు ఆ పంచాయతీ ఎలక్షన్ అయినప్పుడు పొద్దున్న ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఎలక్షన్ అయిన తర్వాత ఆరు గంటలకే ఆ యొక్క గ్రామంలో లెక్కింపు జరిగిపోయి వెంట వెంటనే గెలుపు ఎవరిదనేది తెలియపరచడం అనేది జరుగుతుంది. అక్కడ ఎక్కడ కూడా ట్యాంపరింగ్ జరగంది, రిగ్గింగ్ జరగంది, ఇంక ఎక్కడ కూడాను ఏది కూడా తప్పు జరగదని చెప్పి మనకు అందరికీ తెలిసిన విషయమే. మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, ఒక ప్రధానమంత్రి వర్యులకైనా, రాష్ట్రపతి వర్యులకైనా, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకైనా సరే నేను ఇదే మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు సార్వత్రిక ఎలక్షన్స్లో కూడాను అదే రీతిలో కొనసాగాలి. ఇక్కడ ఈవీఎం ఈవీఎం తయారు చేసే దగ్గర ఫ్రాడ్ జరుగుతుంది. ఈవీఎం వచ్చి ఇక్కడ భద్రపరిచిన తర్వాత ఫ్రాడ్ ఎట్లా జరుగుతుంది?
ఎప్పుడైతే తయారు చేస్తారో అక్కడ ఫ్రాడ్ జరుగుతుంది, అంతేగాని తర్వాత ఫ్రాడ్ జరగదు. ఈవీఎంలు మార్చే అవకాశం లేదు. సీసీ లైవ్లు ఇవన్నీ ఉన్నాయి అంటున్నారు. ఓకే, దొంగడు వచ్చి పట్టేసి తీసుకెళ్ళిపోయి పెట్టేసి అంటే అంత సెక్యూరిటీ ఫోర్సులు జరగనట్వి, ఇవన్నీ తెలిసిన విషయాలే. కానీ మనం ఆలోచించి ఏదేదో చెప్పుకుంటాం, అట్లా కాదు. సార్వత్రిక ఎలక్షన్స్ కూడాను ఇన్ని రోజుల గ్యాప్ లేకుండాను ఏదైతే ఎలక్షన్స్ ఆయా పరిధిలో జరుగుతున్నాయో ఆయా నియోజకవర్గంలో ఖచ్చితంగా వన్ ఆర్ టూ డేస్లో ఈరోజు జరుగుతున్నటువంటివి ఇవి రేపటికి మీరు లెక్కేయలేరా? ఎవరు గెలిచారో ఎవరు ఓడిపోయారు అనేది వెంటనే తెలిసిపోతుంది. ఈవీఎం కాకుండాను అదే బ్యాలెట్ పేపర్ల ద్వారా వేసుకుంటే చాలా సంతోషమని గతంలో కూడా తెలి ప్రజలు అన్నారు. అలాగే బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటింగ్ జరిగింది. ఆ బ్యాలెట్ పేపరే ఈరోజు కూడా పంచాయతీ ఎలక్షన్ అయితే ఎలాగైందో సార్వత్రిక ఎలక్షన్లో అసెంబ్లీ పార్లమెంట్లో కూడా అలాగే వేసి నెక్స్ట్ డే ఓటింగ్ వెంటనే జరిపించేస్తే ఇంత మార్పులు చేర్పులు ఉండవని చెప్పిస్తుందని నేను ప్రత్యక్షంగా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. రేపు భావితరాల్లో కూడా ఇలాగ ఎవరికైతే మీకు అనుమానాలు ఉన్నాయో అటువంటి వాళ్ళంతా కూడా రేపు రాష్ట్రపతికో ప్రధానమంత్రి వర్యులకు రేపు జరుగుతున్నటువంటి ఎలక్షన్లో ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటింగ్ వేస్తూ అట్లాగే టోటల్గా next day within one or two డేస్లో వెంటనే ఆయా నియోజకవర్గం వెంటనే అనౌన్స్ చేసేలా, అలాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అలాగే అనౌన్స్ చేసేలా, లేకపోతే పార్లమెంట్లో కూడా అలాగే అనౌన్స్ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో అదే పరిధిలో ఓట్లు లెక్కింపు చేసేస్తే హ్యాపీ, ప్రజలకి హ్యాపీ, నాయకులకి హ్యాపీ, అధికారులకి హ్యాపీ, ఖర్చులు కూడా అంత ఉండవు. వెంటనే ఇవన్నిటికి కూడా సమాధానం దొరుకుతుందని చెప్పి ప్రజా యావన మందికి, అధికారులకు, ఈ దేశ రాజకీయ నాయకులకి, ఈ రాష్ట్ర రాజకీయ నాయకులకి ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చింతాడ సూర్యము, భారత సమాజ్ డెవలప్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు. నమస్కారం అందరికీ కూడాను.